Hello guys, welcome to Upastapana YouTube channel. This is Muralidhar Jadi. So actually assistant loco pilot అంటే గతంలో మనకు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుండి ఆల్రెడీ క్యాలెండర్ రిలీజ్ అయింది. అదేవిధంగా ఏఎల్పి నోటిఫికేషన్ వచ్చింది. అట్లనే మనకు షార్ట్ నోటిఫికేషన్ కూడా వచ్చింది టెక్నీషియన్కి సంబంధించింది. సో ఈ ఈ టెక్నీషియన్కి సంబంధించిన వేకెన్సీస్ అండ్ అదేవిధంగా ఏఎల్పికి సంబంధించిన వేకెన్సీస్ మన ఉపస్థాపన యూట్యూబ్ ఛానల్ నుండి స్టేషన్ మాస్టర్ అయినటువంటి రాజేష్ సార్ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. అండ్ అదేవిధంగా ఏ ఏ వేకెన్సీస్కి ఎవరు ఎలిజిబుల్ అనే విషయం గురించి కూడా క్లియర్గా క్రిస్టల్ క్లియర్ ఇన్ఫర్మేషన్ అందించారు. అండ్ ఇక్కడ సిబిటి వన్ అండ్ సిబిటి టూతో పాటు మనం క్వాలిఫై నేచర్ సిలబస్ కూడా మన ఉపస్థాపన యూట్యూబ్ ఛానల్లో అందిస్తాం, ఆన్లైన్ అదేవిధంగా ఆఫ్లైన్. సో ఇప్పుడు చాలామంది ఆస్పిరెంట్స్ ఏ విధంగా ఉన్నారు అని అంటే, సార్ మాకు క్వాలిఫైయింగ్ నేచర్ అనేది మేము ఎప్పటి నుండే మేము ప్రిపేర్ అవుతాం. ఓకే, ప్రిపేర్ అవ్వండి. డైలీ క్వాలిఫైయింగ్ నేచర్కి ఒక పర్టికులర్ ట్రేడ్ వాళ్ళకు ఎలిజిబిలిటీ ఉందంటే ఆ ట్రేడ్ మొత్తం సిలబస్ మీరు ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. బీయింగ్ ఏ ఫ్యాకల్టీ మీరు ఎంతవరకు చదివితే మీరు క్వాలిఫై అవుతారు అంటే దానికంటే ఎక్కువనే మనం ఫోకస్ చేస్తాం. బట్ ఏ సిలబస్ నుండి ఎక్కువ స్కోర్ వస్తుంది అనేది మనం డిస్కస్ చేస్తాం. సో మన ఉపస్థాపన యూట్యూబ్ ఛానల్ నుండి ఎవరు అందించని ఇన్ఫర్మేషన్ మన ఉపస్థాపన యూట్యూబ్ ఛానల్ నుండి స్టేషన్ మాస్టర్ రాజేష్ సార్ క్లియర్గా అందిస్తున్నారు. సో ఎందుకంటే స్టేషన్ మాస్టర్ విధులు నిర్వహిస్తున్నప్పుడు అక్కడ ఎంతోమంది ఏఎల్పి అండ్ అదేవిధంగా టెక్నీషియన్స్ అండ్ జూనియర్ ఇంజనీర్స్ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మనం ఈ డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అనేటిది ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గురించి చెప్పడం జరుగుతుంది. అట్లనే భవిష్యత్తులో అంటే ఫ్యూచర్లో ఆర్ఆర్బి జూనియర్ ఇంజనీర్ కావచ్చు, సో మిగతా నోటిఫికేషన్స్ ఆర్ఆర్బి నుండి ఎలాంటి నోటిఫికేషన్స్ వచ్చినా కూడా మేము ఇదే తరహాలో ఎక్స్ప్లెనేషన్ అనేది అందిస్తాము. అండ్ ఆస్పిరెంట్స్కి నేను ఒకటే చెబుతున్నాను, మన ఉపస్థాపన యూట్యూబ్ ఛానల్ నుండి ఇప్పటి నుండి ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్స్ ఉన్నాయి కదా, చాలామంది ఆస్పిరెంట్స్కి ఐడియా లేదు చాలామంది ఆస్పిరెంట్స్కి ఐడియా లేదు అసలు ఎగ్జామ్ అనేది ఏ మీడియంలో జరగబోతుంది. సో ఎగ్జామ్ అనేది పరీక్ష అనేది ఖచ్చితంగా ఇంగ్లీష్ అండ్ హిందీ మీడియంలోనే ఉంటుంది. All central government jobs and central government companies, corporations and పిఎస్యూస్కి ఏదైతే టెక్నికల్ ఎగ్జామ్స్ ఉన్నాయో అంటే ట్రేడ్ ఎగ్జామ్స్ ఉన్నాయో ట్రేడ్కి సంబంధించిన పరీక్షలు అనేటిది కంప్లీట్గా ఇంగ్లీష్ అండ్ హిందీలో హిందీ మీడియంలో నిర్వహించడం జరుగుతుంది. కానీ మీరు నార్మల్గా ఆర్ఆర్బి రిక్రూట్మెంట్ చూస్తే C B T one arithmetic and reasoning, C B T two arithmetic reasoning, physics, chemistry ఇవన్నీ మాత్రం మన లోకల్ లాంగ్వేజ్లో కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ట్రేడ్ గుర్తుపెట్టుకోండి, ఓన్లీ ఇంగ్లీష్ అండ్ హిందీ మీడియంలో నిర్వహిస్తున్నారు. ఓకే, మనం ఇప్పటి నుండి ఒక్కొక్క ట్రేడ్కి సంబంధించిన సిలబస్ అనేది చూస్తాం. సో ఈరోజు ఈ సెషన్లో మనం assistant loco pilot A L P technician syllabus అనేది డిస్కస్ చేస్తున్నాం. ఈ సిలబస్ అనేది ఏ ట్రేడ్కి సంబంధించిందంటే ఎలక్ట్రీషియన్ ట్రేడ్. మంచిగా గమనించండి. సో ఏంటండి ఎలక్ట్రీషియన్ ట్రేడ్ వాళ్ళకు, ఎలక్ట్రీషియన్ ట్రేడ్ వాళ్ళకు అని అంటే వైర్ మ్యాన్ కూడా ఎలిజిబిలిటీ ఉంది. సో వొకేషనల్ వీటన్నిటి గురించి మనం డిస్కస్ చేసాం. కానీ కామన్ రెఫరెన్స్ పాయింట్ ఏంది అంటే ట్రేడ్ వచ్చి ఎలక్ట్రీషియన్. దీనికి సంబంధించిన ఏ ఏ ఏ పోస్టులు అయితే ఎలిజిబిలిటీ ఉన్నాయో వాళ్ళందరికీ ఇదే సిలబస్ వర్తిస్తుంది. సో ఓకే, ఫస్ట్ వచ్చి నార్మల్గా నేను ఈ విధంగా ఒక నైన్ పార్ట్స్గా డివైడ్ చేశాను. మ్యాక్సిమం సిలబస్ మనం కవర్ చేస్తాం. దీని తర్వాత everyday previous year question paper కూడా మనం ఎక్స్ప్లెనేషన్ ఇస్తాము. Okay, first of all electrical circuits. ఈ ఎలక్ట్రికల్ సర్క్యూట్స్ నేను టూ పార్ట్స్గా విడదీశాను. ఒకటి D C circuits and A C circuits. నేను ఇచ్చిన సీక్వెన్స్ కూడా ఇది ఒక సీక్వెన్స్. ఈ సీక్వెన్స్లో వెళ్తేనే మీకు సబ్జెక్ట్ చాలా అద్భుతంగా అర్థమవుతుంది. సో అండ్ స్కోరింగ్ సబ్జెక్ట్ కూడా ఎలక్ట్ మీరంతా చదవాల్సిన అవసరం లేదండి. ఓన్లీ మనం major topics and scoring topics చదువు చదివితే అంటే ఒక్కొక్క ట్రేడ్ నుండి మనకు కొన్ని టాపిక్స్ ఉంటాయి. ఆ టాపిక్స్ నుండి major topics and scoring topics ఉంటాయి. ఇది క్వాలిఫైయింగ్ నేచర్ కాబట్టి అవి మనం ఫోకస్డ్గా ఉంటే సరిపోతుంది. రైట్, ఇప్పుడు ఎలక్ట్రికల్ సర్క్యూట్స్ నుండి మనం రెండు భాగాలుగా విడదీశాము. ఒకటి D C circuits and A C circuits. So మనం ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నాము కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్కి. నెక్స్ట్ ఎలక్ట్రోమాగ్నెటిజం నుండి బేసిక్స్ ఉంటాయి, మ్యాగ్నెటిక్ సర్క్యూట్స్ ఉంటాయి. ఎలక్ట్రోమాగ్నెటిజం నుండి బేసిక్స్ అంటే ఏంటిది? For example magnetic flux density యొక్క యూనిట్స్ ఏంటిది, మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ యొక్క యూనిట్స్ ఏంటిది, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఇంటెన్సిటీ అంటే ఏంటిది, వీటి యొక్క డెఫినేషన్స్ కానీ వాటికి సంబంధించిన different different types of magnets కావచ్చు. అంటే హార్డ్ మ్యాగ్నెట్స్ ఏంటిది, సాఫ్ట్ మ్యాగ్నెటిక్ మెటీరియల్స్ ఏంటిది, వాటి ఎగ్జాంపుల్స్ ఏంటిది, ససెప్టబిలిటీ ఏంటిది, వాటన్నిటి గురించి మనం ఇక్కడ డిస్కస్ చేస్తాం. And magnetic circuits. So once if you are good at electrical circuit, ఈజీగా మ్యాగ్నెటిక్ సర్క్యూట్స్ కూడా చాలా ఈజీగా ఉంటున్నాయి. సో ఇక్కడ మనకి ఇది స్కోరింగే, ఇది స్కోరింగే. Next third one electrostatics. ఎలక్ట్రోస్టాటిక్స్లో మనకు కూలుమ్స్ లా ఉంటుంది, అంటే స్టడీ స్టేట్ చార్జ్. అండ్ ఇక్కడ మనకు ఛార్జ్ ఏ విధంగా ఉంటుంది, కూలుమ్స్ లా ఏ విధంగా ఉంటుంది, అండ్ అదేవిధంగా కెపాసిటర్ కాన్సెప్ట్ ఏంటిది, series connection, parallel connection of capacitors ఇక్కడ డిస్కస్ చేస్తాం. Okay, this is third one. Fourth one వచ్చి బ్యాటరీస్. సో బ్యాటరీస్ ఏమేమి టైప్స్ ఉన్నాయి, ప్రైమరీ టై ప్రైమరీ బ్యాటరీస్ ఏంటిది, సెకండరీ బ్యాటరీస్ ఏంటిది, వాటి యొక్క వోల్టేజ్ వాల్యూస్ అండ్ వాటి యొక్క అడ్వాంటేజెస్, డిస్ డిసడ్వాంటేజెస్, వాటి ఎగ్జాంపుల్స్ ఏంటిది అనేది మనం బ్యాటరీస్లో డిస్కస్ చేస్తాం. Next one electrical machines. Electrical మిషన్స్ని మనం ఫైవ్ పార్ట్స్గా డివైడ్ చేయొచ్చు డివైడ్ చేయొచ్చు. నేను ఇక్కడ ఫోర్ పార్ట్స్గా ఇచ్చాను. సో ట్రాన్స్ఫార్మర్స్ మీరు గమనిస్తే ట్రాన్స్ఫార్మర్స్తోని మీరు ఎలక్ట్రికల్ మెషిన్ స్టార్ట్ చేయాలి, ఎందుకంటే ట్రాన్స్ఫార్మర్స్ అవుతేనే ఇండక్షన్ మెషిన్స్ అర్థమవుతుంది. సో ఇండక్షన్ మెషిన్ తర్వాత ఇండక్షన్ మెషిన్ తర్వాత డీసీ మెషిన్ తర్వాత సింక్రోనస్ మెషిన్. ఇక్కడ లాస్ట్ వన్ ఏంటంటే special type of motors. Sir ఇవన్నీ మనకు రైల్వేలో అవసరం ఉంటుందంటే డెఫినెట్గా మనం ట్రైన్ని పుల్ చేయాలి అని అంటే, ట్రైన్ని ట్రాక్ పైన రన్ చేయాలంటే మనకు మోటార్స్ గురించి, జనరేటర్స్ గురించి, ట్రాన్స్ఫార్మర్స్ గురించి, సబ్స్టేషన్స్ గురించి ఐడియా ఉండాలి. సో సబ్స్టేషన్స్ గురించి ఐడియా ఉండాలంటే ఎలక్ట్రికల్ పవర్ సిస్టమ్ ఉండాలి. ఎలక్ట్రికల్ మిషన్స్ అంటే మనకు మోటార్స్ ఏ విధంగా పనిచేస్తున్నాయి, జనరేటర్స్ ఏ విధంగా పనిచేస్తున్నాయి అనే దాని గురించి ఐడియా ఉండాలంటే ఎలక్ట్రికల్ మిషన్స్ చదవాలి. సబ్జెక్ట్ చాలా పెద్దదండి, స్కోరింగ్ కూడా అదే విధంగా వస్తుంది. బట్ అందులో ఏవి చదవాలనేది కూడా నేను చెప్తాను ఇండివిజువల్ టాపిక్స్కి వెళ్ళినప్పుడు. సో ఇక్కడ స్పెషల్ టైప్ ఆఫ్ మోటార్స్ కూడా మీరు యాడ్ చేసుకోండి. ఆస్పిరెంట్స్కి నేను మళ్ళీ చెప్తున్నా, సిలబస్ మీరు ప్రతి ఒక్కటి నోటిఫై చేసుకోండి, ప్రతి ఒక్కటి నోట్ చేసుకోండి. ఎందుకనంటే సిలబస్ని మనం ఫాలో అవ్వాలి. గతంలో అడిగిన పేపర్ని దృష్టిలో పెట్టుకొని నేను ఈ పేపర్ తయారు చేశాను, రైట్. అండ్ రైల్వే ఎగ్జామ్లో చాలా ప్రాక్టికల్గా అడుగుతాడు. పరీక్ష అనేది చాలా ప్రాక్టికల్గా ఉంటుంది, మన రియల్ లైఫ్కి చాలా దగ్గరగా ఉంటుంది ఎగ్జామ్ అనేది. అంటే ఎగ్జామ్లో అడిగే ప్రశ్నలు. Next electrical power system. Power system అంటే జనరల్గా మనకు ట్రాన్స్మిషన్ లైన్స్ కావచ్చు, పైన డిస్ట్రిబ్యూషన్, బయట డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, మన ఇంట్లో ఉన్న ఫ్యాన్ ఏ విధంగా ఫిట్ చేస్తాం, ఇవన్నీ ఈ పవర్ సిస్టమ్స్లో వస్తాయి. ఇక్కడ first one power plant engineering. Power plant engineering అంటే generation, electrical energy or power అనేది మనం ఎన్ని విధాలుగా జనరేట్ చేస్తున్నాం, ఏ ఏ పవర్ ప్లాంట్ గురించి మనం క్లియర్గా ఉండాలి. సో ఏ థర్మల్ పవర్ ప్లాంట్ ఏంటిది, కన్వెన్షనల్ పవర్ ప్లాంట్ ఏంటిది, నాన్ కన్వెన్షనల్ పవర్ ప్లాంట్ ఏంటిది, అండ్ వాటి ఎనర్జీస్ ఏంటిది. సో ఇక్కడ మనం డిస్కస్ చేస్తాం. And advantage, disadvantage. Transmission and distribution. Transmission అంటే బయట మీరు టవర్స్ చూస్తారు, ఇన్సులేటర్స్, వాటిని ఏ విధంగా జనరేటింగ్ స్టేషన్స్ నుండి డిస్ట్రిబ్యూ సబ్ స్టేషన్స్కి తీసుకొస్తారు, అండ్ ఆపరేషన్ ఏ విధంగా ఉంటుంది, మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం ట్రాన్స్మిషన్, సిమిలర్లీ డిస్ట్రిబ్యూషన్లో కూడా డిస్కస్ చేస్తాం. అట్లనే అండర్ గ్రౌండ్ కేబుల్స్, మనకు డిస్ట్రిబ్యూషన్లో కూడా అండర్ గ్రౌండ్ కేబుల్స్ మనం యూజ్ చేస్తాం. సో అండర్ గ్రౌండ్ కేబుల్స్ గురించి సపరేట్గా ఎందుకు తీసుకున్నానంటే ఇక్కడ నుండి మనకు ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి ఏ ఎగ్జామ్ తీసుకున్నా. So this is U G cables. Next one switch gear protection. మరి ఇదంతా కరెక్టే, పవర్ సిస్టంలో అన్నీ ప్రాపర్గా నడుస్తున్నాయి, కానీ అన్ఫార్చునేట్లీ ఏదో ఒక ఫాల్ట్ వస్తుంది సడన్లీ. మరి దాన్ని రెక్టిఫై చేయడానికి మనకు ఒక బ్యూటిఫుల్ సబ్జెక్ట్ ఉంది, that is nothing but S G P అంటాం, లేదంటే సింపుల్గా ప్రొటెక్షన్ అంటాం. ఇవన్నీ టైం టు టైం రన్ అవ్వాలి అని అంటే మనకు ఖచ్చితంగా స్విచ్ గేర్ ప్రొటెక్షన్ సబ్జెక్ట్ని మనం చదవాలి. ఆ విధంగా ఐడియా ఉంటే మనం రేపు రైల్వేలో లోకో పైలట్ కావచ్చు, అదేవిధంగా టెక్నీషియన్ కావచ్చు, అలర్ట్గా ఉండొచ్చు. ఖచ్చితంగా మీరు ఉద్యోగంలోకి వెళ్ళే ముందు మీకు వీటి పట్ల అవేర్నెస్ అనేది ఉండాలి. Next one electrical measurements. ఇప్పుడు నార్మల్గా టెక్నీషియన్, ఎలక్ట్రీషియన్ ట్రేడ్ కానీ వైర్ మ్యాన్ కానీ వీళ్లకు ఓన్లీ ఎలక్ట్రికల్ మెజర్మెంట్స్ ఉంటుంది. ఎలక్ట్రానిక్ మెకానిక్ వాళ్ళకు మాత్రం electrical measurements and electronic measurements ఉంటుంది. కేర్ఫుల్గా గమనించండి, నేను ఎలక్ట్రానిక్ మెకానిక్ సిలబస్ కూడా ఇస్తాను.
Next electronic basics. Electronics బేసిక్స్లో ఈడీసీ అంటే electronic device circuits. So electronic device circuits ఏ విధంగా ఉన్నాయి, అండ్ అదేవిధంగా డిఈ అంటే డిజిటల్ ఎలక్ట్రానిక్స్, అంటే లాజిక్ గేట్స్ కావచ్చు, నంబర్ సిస్టమ్ కావచ్చు, కన్వర్షన్ కావచ్చు, వాటన్నిటి గురించి మాట్లాడేది ఎలక్ట్రానిక్ బేసిక్స్. నెక్స్ట్ యూడబ్ల్యూ, ఇందులో మనకు యూడబ్ల్యూలో ఎక్కువ క్వశ్చన్స్ ఇలిమినేషన్ వస్తాయి, ఎక్కువ క్వశ్చన్స్. తర్వాత preference traction system. Traction system compulsory మీరు నేర్చుకోవాలి రైల్వేకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు. అదేవిధంగా heating concept, heating concept heating and welding ఉంటుంది, వెల్డింగ్ మీకు లేదు. యూడబ్ల్యూ అంటే యూటిలైజేషన్ ఆఫ్ ఎలక్ట్రికల్ ఎనర్జీ అంటాం. సో ఇక్కడ this is the syllabus regarding అంటే ట్రేడ్ వచ్చి ఎలక్ట్రిషియన్. ఈ సిలబస్ మొత్తం మీరు చదవాల్సిన అవసరం లేదు, ఈ సిలబస్ మొత్తం చూసి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు సిబిటి వన్లో సిబిటి టూలో మీరు ఎంత అద్భుతంగా మార్కులు తెచ్చుకున్నా కూడా మీరు క్వాలిఫైయింగ్ నేచర్ మాత్రం క్వాలిఫై కాకుంటే వేస్టే. హండ్రెడ్ పర్సెంట్లీ మన పర్ఫార్మెన్స్ సిబిటి వన్ సిబిటి టూలో ఎంత అద్భుతంగా ఉన్నా క్వాలిఫై కాకుంటే what is the use? అందుకోసం ఏం పెట్టారు, వీటి గురించి నీకు అవేర్నెస్ ఉందా లేదా అని టెస్ట్ పెట్టడానికే క్వాలిఫైయింగ్ నేచర్ అని పెట్టారు. కాబట్టి మినిమం కొన్ని టాపిక్స్ గురించి అయినా మనకు ఐడియా ఉండాలి. కాబట్టి ఆస్పిరెంట్స్కి నేను మళ్ళీ చెప్తున్నా, మన ఛానల్ నుండి మేము ఆఫ్లైన్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. కొందరు ఆస్పిరెంట్స్ ప్యారలల్గా సార్ మాకు సిబిటి వన్ కావాలి, అదేవిధంగా క్వాలిఫైయింగ్ నేచర్ సబ్జెక్ట్ కావాలి అంటున్నారు. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మనం క్వాలిఫైయింగ్ నేచర్ సబ్జెక్ట్ కూడా ఇస్తున్నాం, అదేవిధంగా సిబిటి వన్ కూడా అందిస్తాం. సో ఇది ఆఫ్లైన్లో ఉంటుంది, ఆన్లైన్లో ఉంటుంది. క్వాలిఫైయింగ్ నేచర్ అనేది ఆన్లైన్లో కూడా మనకు పోర్టల్ అనేది మేము రెడీ చేస్తాము. సో మీ పోర్టల్లో సిలబస్ ఉంటుంది, మీరు పర్చేజ్ చేసుకోవచ్చు ఆ కోర్స్ అనేది. సో మా వీడియో ఎక్స్ప్లెనేషన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you, all the best.